ఈరోజు ఆదివారం ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాడు ధర్మవరంలో హిందూ సమ్మేళనం మహాసభ జరుగుతున్న సందర్భంగా మేము ఈ కార్యక్రమాన్ని మీ ముందుంచుతున్నాం.
గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
శుభ సమయంలో ఈనాటి హిందూ సమ్మేళనం కార్యక్రమం ధర్మవరం వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదికకు, వేదికలో పాల్గొన్నటువంటి హిందూ బంధువులకందరికీ కూడా ఈ వేదిక శుభాహ్వానాన్ని తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ భారతీయ తత్వంలో హిందూ తత్వం ప్రపంచ దేశాలకు వెలుగును చూపినటువంటి ఒక సమాజం. ఈ భారతీయ తత్వంలో హిందూ తత్వానికి ఆనాటి పరిస్థితుల నుంచి ఈనాటి వరకు మనం పొందినటువంటి, అనుభవించినటువంటి విషయాలను ఒకసారి వేదిక మననం చేసుకుంటుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క హిందువు తన బాధ్యతగా నేను కూడా నా భావాన్ని మీతో పంచుకుంటానంటూ ఈ మధ్య ప్రతి ఒక్క వ్యక్తి నుంచి ఉత్పన్నమైనటువంటి ఆలోచనే ఈ యొక్క హిందూ సమ్మేళనం ఈనాటి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మనం ఉత్తేజంగా ఒక రెండు నినాదాలు మనం ఇచ్చుకుందాం. భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై జై మాతా,
మాత,
జై జై మాతా,
భారత మాత,
జై జై మాతా,
భారత మాత,
భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మనమంతా హిందువులం.
మనమంతా హిందువులం.
హిందువులం.
దీంట్లో సందేహం ఏమన్నా ఉందా?
లేదు.
మనమంతా హిందువులం, పవిత్ర గంగా జల బిందువులం, పవిత్ర గంగా జల బిందువులం. ఈ యొక్క హిందూ తత్వానికి ఉన్నటువంటి పవిత్రత ఈనాడు ఈ యొక్క హిందూ సమ్మేళనంలో మనం అందరూ కూడా చూడబోతున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా మనకు భారతీయ సంస్కృతి, సభ్యత, కుటుంబం, విలువలు, మనకున్నటువంటి భారతీయ మహిళా రక్షణ, విద్యార్థుల రక్షణ, దేవాలయ రక్షణ, సమాజ రక్షణ ప్రతి హిందువు యొక్క బాధ్యతగా ఈనాడు మనకున్నటువంటి పరిస్థితులను అనుసరించి పెద్దలు చెప్పబోయేటువంటి ఒక సందేశాన్ని తీసుకొని ముందుకెళ్ళడానికి మనం అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఒక్కసారి దయచేసి అందరూ కూడా చేతులు ఎత్తాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పోటీ ప్రపంచం, భారతీయ తత్వం పోటీ ప్రపంచాన్ని తట్టుకొని తన జాతీయతను కాపాడుకుంటూ ప్రపంచంలో ఈనాడు అంతర్జాతీయంగా అడుగుపెట్టినటువంటి స్థితిలో భారతీయ తత్వంలో ముఖ్యంగా హిందువులు ప్రపంచంలోనే అగ్రగామిగా ఉన్నటువంటి పరిస్థితిలో ఈ భారతదేశం కర్మభూమిగా, మన యొక్క జన్మభూమిగా భరతమాత ఇచ్చినటువంటి ఆనాటి స్ఫూర్తి ఈనాటికి తరగదని చెప్పి తెలియజేస్తూ భవిష్యత్తులో విశ్వగురువుగా ఈ దేశం ప్రపంచానికి వెలుగుగా ఉంటుందని చెప్పి మనం ఆశిస్తూ ఆ ప్రయత్నంలోనే ప్రతి ఒక్క హిందూ బంధువు అందరూ కూడా ప్రయత్నం చేయాలని చేయాలని చెప్పి కోరుకుంటూ దీనికి ముఖ్యంగా తల్లిదండ్రులు, యువత, కుటుంబం, ప్రతి ఒక్క వ్యక్తి విలువలు కలిగి జాతీయ తత్వాన్ని క్షణ క్షణము తను కాపాడుకోవడానికి ఈ దేశాన్ని రక్షిస్తున్నటువంటి యొక్క దేశ రక్షణ విభాగంలో సంక్షేమ భావనతో మనం అందరూ కూడా ఆత్మీయత, స్నేహభావంతో మనం ముందుకెళ్లాలని కోరుకుంటూ దేశ సేవ, దేశ రక్షణే మనకు ప్రముఖంగా హిందువులు త్యాగం, సమర్పణ, సమర్పణ అన్నటువంటిది భారతీయులకు మనకు జన్మతో వచ్చినటువంటి ఒక రక్షణ కవచం లాంటిది. ఆ రక్షణ కవచాన్ని తట్టుకొని ఈ దేశాన్ని ఇబ్బంది పెట్టేటువంటి ఏ శక్తినైనా కూడా మనం తట్టుకొని భారతీయ తత్వాన్ని, మన హిందూ తత్వాన్ని కాపాడుకోవడానికి మనం అందరూ మనం భవిష్యత్తులో ప్రతి ఒక్క వ్యక్తి తనను తాను రక్షించుకుంటూ ఈ యొక్క భారతీయ హిందూ తత్వాన్ని రక్షించడానికి మనం కృషి చేయాలని చెప్పి సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ముఖ్యంగా బాలికలు, స్త్రీలు, కర్రసాము, యుద్ధ విద్యలు, కరాటే, తర్వాత మానసిక వికాసం, మానసిక ఒత్తిడి లేనటువంటి జీవితాన్ని గడపడానికి మనం అందరం కూడా ముఖ్యంగా సమభాగస్వామ్యం కలిగినటువంటి మహిళలు ఈనాడు ముందంజ ఉండాలని చెప్పి మనకు ఈ యొక్క హిందూ తత్వంలో, మనకు హిందూ సమ్మేళనంలో ఈనాడు పెద్దలు చెప్పబోయేటువంటి విషయాలు మనం అందరూ కూడా తీసుకొని మనం అందరూ కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, సార్ దయచేసి అందరూ కూడా ఎక్కడా బయట నిలబడకుండా దయచేసి వేదికలేకి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ అందరినీ కూడా దయచేసి అందరినీ కూడా వేదికలేకి పంపించండి. ఖాళీల్లో కూర్చోవచ్చు, చైర్లో కూర్చోవచ్చు, ఖాళీలు ఉన్నాయి. వాలంటీర్స్ సార్ ప్లీజ్ దయచేసి అందరినీ కూడా మనకు వేదికలేకి రావడానికి అందరినీ కూడా మన ప్రయత్నం చేయండి. ఎవరు కూడా బయట ఉండద్దండి, వేదికలోకి వస్తే విషయం తెలుస్తుంది. మనం అందరూ కూడా ఆలోచన శక్తిని ఈ రోజు మనం ఒక సహృదయంతో, ఒక శక్తివంతమైనటువంటి ఆలోచనతో మన హిందూ తత్వాన్ని, మనం ఉన్నటువంటి హిందూ తత్వాన్ని రక్షించుకోవడానికి కాదు, దీన్ని కాపాడుకోవడానికి మనం అందరూ కూడా ప్రయత్నం చేసి భవిష్యత్తు తరాలకు ఒక మంచి మార్గాన్ని చూపించాల్సినటువంటి పరిస్థితి ఈనాడు మన భారతీయులకు, ముఖ్యంగా హిందువులకు ఉంది. ఈ విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు కొనసాగించడానికి మనం మరిన్ని విషయాలు మధ్యలో మనం తెలియజేసుకుంటాం. కాబట్టి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాం.